ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోని అన్ని రాసుల వారికి కూడా లాస్ట్లో వేసుకోండి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది మనకు జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత నుంచి అంటే మకర సంక్రమణం పూర్తయిన తర్వాత నుంచి జనవరి పదహారో తారీఖు నుంచి ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి చతుర్గ్రహ సంచారము అంటే సూర్యుడు మకరం నుంచి దాటి అతని యొక్క ప్రయాణం కొనసాగిస్తూ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వచ్చేసరికి అది గ్రహ కూటమిలోకి వెళ్ళిపోతుంది అంటే మీనంలోకి ఈ గ్రహ సంచారం అంతా కూడా చేరుతుంది సాధారణంగా ఏంటంటే మనకి గ్రహ కూటమి గతంలో వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో వచ్చినప్పుడు ఏంటంటే కర్కాటకంలోకి చంద్రుడు అలాగే సింహ లగ్నంలోకి సూర్యుడు అలాగే ఈ యొక్క సింహరాశిలోకి సూర్యుడు అలాగే మకర రాశిలోకి శని అలాగే ఈ యొక్క కన్యా రాశిలోకి బుధుడు ఇలా ఆ గ్రహాలు ఆ సంచారం రావడం వల్ల ఆ యొక్క గ్రహ సంచారం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు ఇచ్చాయి కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క చతుర్గ్రహ షష్ఠగ్రహ కూటమి కాస్త ప్రమాదం అని చెప్పచ్చు ఎందుకంటే అన్నీ కూడా స్థితిలో కంటే కూడా నీచ స్థితిలోకి వెళ్ళిపోయి కేవలం శుక్రగ్రహం ఒకటి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి సింహరాశి వారికి బాగుందని చెప్పొచ్చు అయితే అన్ని రాశుల వారికి కూడా బాగుండాలి అంటే మనం ఎలాంటి రెమిడీస్ చేసుకోవాలి ఎలాంటి ప్రతిఫలాన్ని పొందాలి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సూర్యుడికి శనికి పడదండి తండ్రి కొడుకులకు విపరీతమైనటువంటి వైరము అందుకే మకర సంక్రమణ సంక్రమణం జరిగే సమయము వాతావరణం కూడా మారిపోతుంది వివాహాలు చేయడానికి కుదరదు శుభ కార్యక్రమాలు శుభాది దేవి కూడా చేయకుండా ఉండడం మంచిది చలి కూడా తీవ్రత దారుస్తుంది అని అంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాల్లో ఎవరైనా నూతనంగా ప్రారంభించేటువంటి వ్యాపారాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది అలాగే వీలైనంత వరకు కూడా ఆదిత్య హృదయాన్ని అందరూ కూడా చదువుకోవడం మంచిది ఇప్పుడు నేను చెప్పేటువంటి శ్లోకము ఈ యొక్క ఇరవై ఐదు రోజుల పాటు అంటే జనవరి పద్నాలుగు పదిహేనవ తారీఖు నుండి ప్రారంభించి ఫిబ్రవరి రెండవ వారం వరకు కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే చదవడం అన్ని వర్గాల వారికి స్త్రీలనే కాదు ఉద్యోగస్తులనే కాదు అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేవారే కాదు అలాగే ఏదైనా కోర్టు కేసు ఉన్న వాళ్ళే కాదు అందరూ కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు ఆ మంత్రం ఏమిటంటే జపాకుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతిం తుమోరం సర్వపాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం లేదా సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ చారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే ఈ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే విశేషంగా ఏవైనా మనం పూజ చేయదలుచుకుంటే ఆదిత్య హృదయం అనేటువంటిది మనం చదవకపోయినా ఆ మంత్రం కేవలం విన్నా కానీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట ప్రతిరోజు ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర మధ్య ప్రాంతంలో ఈ యొక్క మంత్ర పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్సుకరం ఇక ప్రత్యేకంగా గ్రహాలకు సంబంధించి బుధుడు శుక్రుడు అలాగే రాహు ఈ యొక్క బుధ గ్రహానికి సంబంధించి శుక్రగ్రహానికి సంబంధించి రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఏవైనా సరే మంత్రములు చేసుకోవడం మంత్రములు చదవడం చాలా శ్రేయస్సుకరమని మనం వేద పురాణాల్లో చెప్పడం జరిగింది ఈ యొక్క మకర సంస్కరణ సంస్కరణ సమయంలో కాబట్టి ఏ మంత్రం చదవాలి అంటే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం మళ్ళీ చెబుతున్నానండి హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం ఈ మంత్రాన్ని రోజు ఉదయాన్నే లేదా అసుర సంధ్యా సమయంలో చదివితే చాలా మంచిది ఎందుకంటే అసుర సంధ్యా సమయానికి శివగణములన్నీ కూడా భూమంతా సంచరిస్తున్న సమయంలో మనము శివనామ స్మరణ చేసిన ఈ యొక్క శుక్రాచారుడి మంత్రం చేసిన రాక్షసులు భూతప్రేత పిశాచాలు గ్రహాలను ఇబ్బంది పెట్టేటువంటి ఇతర గ్రహాలు ఏవి రాకుండా శాంతి కూరుతాయి ఎందుకంటే రాక్షసులందరికీ కూడా గురువు కాబట్టి రాహుగ్రహానికి శుక్రగ్రహానికి మంత్రం చదివిన స్వస్థత చేకూరుతుంది ఇక ఉదయము లేదా సాయంత్రము మీ ఇంట్లో ఏదైనా చాంటింగ్ చేయదలుచుకుంటే ఓం నమో భగవతే నారాయణాయ నమ అనేటువంటి మంత్రాన్ని చాంటింగ్ గా చేసుకోవడం చాలా చాలా ఉత్తమం లేదా ఓం నమో నారాయణాయ నమ అనేటువంటి మంత్రాన్ని కూడా రోజు చదవడం చాలా చాలా ఉత్తమం విశేషంగా విప్ప నూనెతోని లేదా అష్టమూలికా తైలంతోని రోజు దీపారాధన చేయండి చాలా చాలా విశేషమైనటువంటి ప్రతిఫలాలు పొందుతారు ఈ యొక్క గ్రహస్థితుల వల్ల ఇబ్బంది పడేటువంటి వారెవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు ఇక ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పవలసినటువంటి విషయం ఏమిటంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చాలామంది పేరు బలం మీద జాతకాలు చెప్పనని చెప్పి ఫోన్లు చేస్తూ ఉన్నారు డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎవరైనా జాతకం చెప్తానంటే నమ్మకండి నాతో సహా ఎవ్వరు అన్నా సరే నమ్మకం ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెప్పడం అనేటువంటిది చాలా చాలా మూర్ఖత్వం ఇప్పుడు పేరు బలం మీద చెప్పాలి అంటే రాము అన్న పేరు గల వాళ్ళు అందరూ ఒకేలా ఉంటారా ఉండరు కదా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరు బలంతో జాతకాలు చెప్పించుకోకండి ఒకవేళ మీ పేరు గనక నామం అయితే ఒక ఆయన పేరు కుల్లయ్య ఎందుకంటే కు అనే పెట్టాలి మూడు అక్ష మూడు అక్షరాల్లో పెట్టాలంటే కుల్లయ్య అని పెట్టారు ఆయనది జన్మనామం జన్మనామాలు అలా ఉంటాయన్నమాట కాబట్టి అలాంటి వారు మీరు చూపించుకోండి జాతకం పర్లేదు కానీ మీ జన్మనామం కాకుండా వ్యవహారం అంటే తాతల పేర్లో తండ్రుల పేర్లో దేవుళ్ళ పేర్లు పెట్టేశాము మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో తెలియదు అనుకున్న వాళ్ళు చేయి చూయించుకొని హస్త సాముద్రికం ద్వారా మీ జాతకాలు చూపించుకోవచ్చు కానీ డేట్ ఆఫ్ బర్త్ టైంతో చూపించుకోవచ్చు కానీ ఉత్త పేరుతో జాతకం చూపించుకోవడం అనేటువంటిది చాలా చాలా తప్పు అది కరెక్ట్ కాదు ఇక చాలామంది మాకు ఊరికనే ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నారో మేము ఏ పరిస్థితుల్లో ఉన్నాము అనేది కూడా తెలియకుండా డైరెక్ట్గా జాతకం గురించి అడిగేస్తున్నారు దయచేసి అలా చేయకండి వాట్సాప్ చేయండి మీ కింద కనిపించేటువంటి నెంబర్తో వాట్సాప్ చేయండి అప్పుడు మీ ప్రాబ్లం ఏంటి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి టైం ఏంటో పెట్టండి మా యొక్క టీం ఉంటుంది వాళ్ళు మీతోని రెస్పాండ్ అవుతారు మాట్లాడతారు మీ యొక్క జాతకానికి సంబంధించిన ఇబ్బంది వ్యవహారానికి సంబంధించిన ఇబ్బంది అన్నీ కూడా మాట్లాడి డీటెయిల్డ్గా మీతోని నాతో మాట్లాడడానికి ఒక టైం కేటాయిస్తారు ఎందుకంటే పొద్దున్న లేస్తే ఫోన్ కాల్స్ బాగా వస్తున్నాయి ఊరకనే మాట్లాడేవాళ్ళు సరదాగా మాట్లాడే వాళ్ళు చాలామంది చేస్తున్నారు అన్యథా భావించరాదు అందరి ఇబ్బందులు తీర్చడానికి మేము ఉన్నాం కానీ మీరు మాట్లాడే టైంలో వేరే వాళ్ళ ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అయితే జాతకానికి సంబంధించి కూడా పాపం ఎంతోమంది చాలా చోట్లకి వెళ్ళి పదివేలు ఇరవై వేలు పదిహేను వేలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు మీ జాతకం పూర్తిగా అరవై పేజీల్లో చేతితో రాయడం కుదరదు కాబట్టి కంప్యూటర్లో నేను క్యాలిక్యులేట్ చేసి అరవై పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది అరవై కంటే ఎక్కువ కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి దీనికి కాను మేము తీసుకునేటువంటి రుసుము రెండు వేల నూట పదకొండు రూపాయలు ఇవి ఇంతకు మునిపే మేము చెప్పాము జనవరి ఒకటవ తారీఖు వరకు మాత్రం తక్కువ తీసుకుంటాం తర్వాత నుంచి పెంచుతున్నామని అని చెప్పాము అన్యదా భావించరాదు కాస్త ఇబ్బంది ఉన్న వాళ్ళు మాతో కాంటాక్ట్ చేసి మాట్లాడి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకొని జాతకాన్ని పక్కాగా తెలుసుకోవడం చాలా ఉత్తమము మీ జాతకం గురించి మీతో మాట్లాడి అలాగే మీకు సంబంధించినటువంటి జాతక విశ్లేషణగా మీతో ఒక అరగంట సేపు మాట్లాడి ఏవైనా రెమెడీస్ చెప్తాము ఊరికనే ఫోన్ చేసిన వాళ్ళు ఎవరికి కూడా హోమాలు చెప్పము మాకు ఊరికనే ఫోన్ చేసి హోమాలు చేయించుకుంటామనే వాళ్ళు కూడా ఉన్నారు అవసరమైతేనే హోమాలు చేయించుకోండి డబ్బు వృధాగా ఖర్చు చేయకండి అందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు శ్రీమాతులే నమ శ్రీగురు భ్యోన్నమ మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క మకర సంక్రాంతి తదుపరి రోజు నుంచి ఫిబ్రవరి రెండవ వారం వరకు కూడా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క మకర సంక్రమణం తరువాత నుంచి కాస్త ప్రశాంతంగానే ఉందని చెప్పొచ్చు గతం కంటే కూడా కాస్త మెరుగైనటువంటి రోజులు మనం చూడొచ్చు ముఖ్యంగా స్త్రీలు గృహిణులు విద్యార్థుల విషయానికి వస్తే ప్రశాంతమైనటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది అయితే వాతావరణాన్ని బట్టి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు వీరికి రావచ్చు ఇవి కాకుండా ఉద్యోగస్తులు కానీ లేదా వ్యాపారస్తులు కానీ లేదా ఇతరత్ర ఏవైనా సరే గృహ నిర్మాణ సంస్థలో ఉన్నటువంటి వారు గాని అలాగే ఏవైనా సరే కోర్టు విషయాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వారు గాని వీరందరి విషయాలతో పాటు సినీ రాజకీయ రంగాల సంబంధితమైనటువంటి వారందరికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి తర్వాతి సమయం అంతా కూడా కాస్త విపరీతమైనటువంటి రోజులని చెప్పొచ్చు మీకు ఏదైనా ఇక్కడ ఆనందం కలిగినా విపరీతంగా ఉంటుంది బాధ కలిగినా విపరీతంగా ఉంటుంది ఈ యొక్క సమయం అనేటువంటిది చాలా చాలా ఆలోచించుకొని మీరు ప్రణాళికలు వేసుకోండి ఎందుకంటే వచ్చేటువంటి మార్చి నెలలో మనకి షష్టగ్రహ కూటమి ఉంది అందులో చాలా గ్రహాలు నీచంలో ఉండి పాపగ్రహ సంచారంతో కలిసి ఉండడం వల్ల ఆ ఇప్పుడు చేసేటువంటి పను యొక్క ప్రభావం మీకు ఆ సమయంలో కనిపిస్తుంది ముఖ్యంగా ఉద్యోగస్తులు అలాగే ఏమైనా నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి అభిషేకం చేయించుకోవడం చాలా చాలా ఉత్తమం కేవలం మీరు అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి సామూహికంగా జరిగే అభిషేకం అయినా సరే ఈ ఒక ఐదు మంగళవారాల పాటు మీరు అభిషేకం చేయించుకోండి లేదా మీరైనా చేయండి దానివల్ల చాలా వరకు మీరు స్వస్థత చేకూరుస్తారు ఇలా సినీ రాజకీయ రంగాలకు సంబంధించిన వారు అలాగే ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక కోర్టు వ్యవహారాలకు సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళు అలాగే ఏవైనా సరే రాజకీయ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నవారైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి హోమము కూడా చేసుకోవడం చాలా చాలా ఉత్తమము ఎందుకు ప్రత్యేకంగా వీరిని హోమం చేసుకోమంటున్నామంటే సినిమా గాని మీడియా కానీ రాజకీయాలు కానీ ఎప్పుడు కూడా వేల మంది కళ్ళు మీ మీద ఉంటాయి లేదు మీరు చేసినటువంటి పని మీద ఉంటాయి కాబట్టి స్వామివారి యొక్క రక్ష వల్ల మూడు నుంచి నాలుగు నెలల పాటు ఎటువంటి ఉన్నా రాకుండా కాపాడుతారు కాబట్టి వీలైనంత వరకు దగ్గరలో ఎక్కడైనా మీకు సంకటహర చవితి నాడు హోమాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ హోమాలు జరిగే చోట చాలా తక్కువ మొత్తంలో మీరు ధనం వెచ్చించి మీరు ఈ హోమాలు చేయించుకోవచ్చు అంటే వేలకు వేలు పెట్టాల్సిన పని లేదండి ఐదు ఆరు వందలు వెయ్యి రూపాయలు మహా అయితే ఇంతే తీసుకొని ఈ యొక్క సంకష్టహర చవితి నాడు హోమాలు చేస్తూ ఉంటారు మేమైతే అలాగే చేస్తూ ఉన్నాము ఎందుకు అలా చేస్తున్నామంటే దిగువ తరగతి కుటుంబీకులు ఎవరైనా సరే ఏమైనా హోమాలు చేసుకోవాలి అంటే పెద్ద పెద్ద ఖర్చులు పెట్టుకోలేరు కాబట్టి ఇలా ఈ హోమాల్లో పాల్గొనండి మీరు ఒకవేళ పార్టిసిపేట్ చేయలేకపోతే మీ గోత్ర నామాలైనా సరే వాటిలో చదివించి అలా మీరు ఈ యొక్క హోమాలు చేయించుకోవడం చాలా చాలా ఉత్తమము ఇక ఏమైనా మంత్రపఠనం చేస్తే మంచిది అనుకునేవారు ఉంటారు కాబట్టి వారు ఏం చేయాలి అనంటే రోజు కూడా స్నానం చేయగానే మీ ఫోన్లో అయినా సరే ఓంకారం పెట్టుకొని నూట ఎనిమిది సార్లు ఓంకారాన్ని వినండి ఆ వింటూ చదవండి ఓంకారం ఒకసారి వచ్చేప్పుడు ఆ ఓంకారం అయిపోయేంత వరకు కూడా శ్వాసను తీసుకొని మళ్ళీ ఓంకారం వచ్చేంత వరకు కూడా శ్వాసను విడవడం వల్ల ఆయుక్కు సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి ఆలోచనలకు సంబంధించి చాలా చాలా ఉత్తమమైనటువంటి స్థితిలో ఈ యొక్క మేషరాశి వారు ఈ మాసంలో ఉండటం జరుగుతుంది ఇంకా ప్రత్యేకంగా ఏదైనా ఒక మంత్రం చదవాలి అంటే ఓం నమో స్కంధాయ నమ అనేటువంటి మంత్రాన్ని చదవడం చాలా చాలా ఉపశమనాన్ని కూడా ఇస్తుంది ఈ యొక్క చతుర్గ్రహ షష్ట కూటమి వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి వాటికి సంబంధించి ఏ మంత్రం చదువుకోవాలి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం